దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని కాపాడి రక్షించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, నీతిమంతుడు స్వామి, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని, ఈ లైవ్లో తండ్రి ఈశ్వర ఈ మాట వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని ముట్టుమని, కనికరించమని, రెక్కల చాటున మరుగుపరుచు. ఈ మాటలు అర్థమయ్యే రీతిలో వాళ్ళకు నేర్పించి కనికరించు. ఏసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. Praise lord. దేవుడు మిమ్మల్ని కనికరించి కాపాడు నడిపించునుగాక. దేవుని బిడ్డల ఒక వాక్యం మనం చదువుకుందాము. రెండో తిమోతికి రాసిన పత్రిక మూడో అధ్యాయంలో కొన్ని మాటలు మనం చదువుకోబోతున్నాం ఈ పొద్దు. దాంట్లో రాయబడిన మాట ఏంటంటే, చూడండి బిడ్డలు, నేను చదువుతాను. అంత్యదినములోను అపాక అపాయకరమైన కాలములోను వచ్చి ఉన్నని తెలుసుకొనుడి. హల్లెలూయా. అంత్యదినములను అపాయకరమైన కాలములు వచ్చి ఉన్నని తెలుసుకొనుడి. ఎలా అనగా మనుషులు స్వార్థప్రియులయ్యి, హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఇక్కడ రాయబడింది మనుషులంటే మన మన గురించి మాట్లాడబడిన ఈ మాట. మనుషులు స్వార్థప్రియులయ్యి ధనాపేక్షయు బెంగములాడువారుగాను ఆహారం కారులను దూషకులను తండ్రి తండ్రులకు అవిధేయులైన కృతజ్ఞత లేని వారైను. దేవుడు స్తోత్రము. దేవుని బిడ్డలు ఇక్కడ రాయబడమంట మనం ధ్యానించబోతున్నాం. చూడండి, ఇక్కడ మా కొన్ని కార్యాలు మనం చూస్తున్నాము. ఏమని చూస్తున్నామంటే, అంత్యదినములను అపాయకరము కాలమును వచ్చి ఉన్నని తెలుసుకొనుడి. ఏంది ఈ అంత్యదినములు, అపాయకరమైన కాలములు? దేవుని బిడ్డలారా, తిమోతికి పౌలు గారు రాయబడుతున్న ఈ ఒక పత్రికలో మనం చూస్తున్నాము. అంత్యదినములో అపాయకరమైన కాలం వచ్చిందని తెలుసుకుని రేపా అని రాయబడింది. ఏందండి అపాయకరమైన కాలము? ఏమై ఉంటుంది? ఒక్కసారి గమనించండి. ఒకసారి మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ రాయబడిన మాట ప్రముఖమైన ఒక మాట. చూడండి, ఈ మధ్యకాలంలో మనము ప్రముఖమైన కొన్ని దైవ సేవకులు మనం వదులుకున్నామండి. ప్రముఖమైన దైవ సేవకులు మనం ఏం చేసామంటే వదులుకున్నాం. మనం ప్రవీణ్ గారు కానీ తండ్రి ఇలాంటి మంచి మంచి వారిని మనము వదులుకుంటున్నాం. అవన్నీ కాదు కానీ చాలామంది దైవ సేవకులు మనం ఇప్పుడు మన మధ్య లేరు. ఏదో ఒక కారణముగా తండ్రి ఎద్దుకు వెళ్ళిపోయారు చాలామంది.
ఇదే మనకి అపాయకరమైన కాలం అనేది చెప్పుకున్నట్టుగా గుర్తు. ఒకటి ఇద్దరు కదండి, చాలామంది దైవసేవకులు. ఎందుకంటే రాబోయే దినములో దైవసేవకులు కొరత కలుగుతుంది మీకు అని దేవుడే చెప్పాడు. బైబిల్ ఉండదు, దైవసేవకులు ఉండరు, ఏది ఉండదు, జాగ్రత్తగా ఉండరు. అదే ఇక్కడ రాయబడింది. అంత్య దినములో రాబోతుంది, అపాయకరమైన కాలం రాయబోతుంది. ఏం రాబోతుందంటే ముఖ్యమైన అంశము సేవకుడు అనేది లేకుండా పోయే దినములో రాబోతుందండి. ఆ దినాలకి అన్ని సూచనలు జరుగుతూనే ఉంది. ఇప్పుడు చూడండి, మీరు కావాలంటే ముఖ్యమైన ఒక మంచి మంచి దైవ సేవకులందరూ దేవుడి సన్నిధికి పోతానే ఉండారు. ఎవరు లేరండి, చాలామంది వెళ్ళిపోయారండి దేవుని కృపను బట్టి. కొన్ని దినములు పోతే, కొన్ని సంవత్సరాల లోపు ప్రతి ఒక్క దైవ సేవకుడు ఏదో ఒక మూలంగా తండ్రి ఎద్దుకు ఎత్తబడబోతున్నారు. దేవుడి స్తోత్రం. ఓకే, ఎందుకంటే ఇది ఎత్తకుండా ఉండొచ్చు కాదని మనం చెప్పడానికి లేదండి. ఎందుకంటే ఇది దేవుని దేవుణ్ణి నిర్ణయము. దేవుడు వాళ్ళని అలాగ తీసుకోపోవాలని ఇష్టము. కొంతమంది అంటారు అతసాక్షిగాను, కొంతమంది యాక్సిడెంట్లో కానీ, కొంతమంది అనారోగ్యంతోనూ, కొంతమంది దేని నిమిత్తము కానీ అందరూ ప్రతి ఒక్క దైవసేవకుడు తండ్రి యొద్దకును పరిగెత్తుతూనే ఉన్నారండి. ఓకే, ఇప్పుడు నేను చెప్పాల్సిన ఒక ప్రముఖమైన కార్యం ఏంటంటే, ఓకే, దేవుని చిత్తం నెరవేరుతుంది కదా, నెరవేరని అని ఒక పక్క సంతోషం ఉన్నా కానీ ఇంకో పక్క బహు దుఃఖము వేదన యాతన కలుగుతుందండి. ఎందు ఎందు నిమిత్తం తెలుసా? చూడండి దేవుని బిడ్డలారా, సువార్త ప్రకటించ ప్రకటించబడుతుంది. కట్ట కడ వ్యక్తి వరకును సువార్త మోసుకొని పరిగెత్తుతున్నారు ఇప్పుడు జనాలు, తెలుసు మనందరికీ. బట్ ఓకే, ఈ ఒక్క లైవ్ చూస్తున్న నీతో దేవుడు కూడా మాట్లాడుతున్నాడు. ఏమని కదా, ఇప్పుడే నీవు కూడా ఎత్తబడే సమయం వచ్చిందేమో, ఒకసారి జాగ్రత్తగా చూసుకో. ఇప్పుడే నీవు కూడా దేవుడి ఎద్దుకు పరిగెత్తాలేమో, జాగ్రత్తగా చూసుకో. ఎందుకంటే నీవు పరలోక రాజ్యములు పోయి నిలబడినప్పుడు నేను నీ కొరకు సమస్తమును చేసి ముగించాను కదా, సమస్తాన్ని నీకు ఇచ్చాను కదా, నీ కొరకు నా ప్రాణాన్ని ఇచ్చాను, నీ కొరకు నా రక్తాన్ని కార్చాను, నీ కొరకు నేను నేను ఇచ్చాను కదా, నీవు నా కొరకు ఏమి చేసావు అని దేవుడు అడగబోతున్నాడు నిన్ను.
ఏంది సమాధానం? ఒకసారి ఆలోచించుకోండి దేవుని బిడ్డలారా. సమయం అనేది లేదండి. అందుకే ఇక్కడ రాయబడింది, అంత్యదినములను అపాయకరమైన కాలము వచ్చిందని తెలుసుకొనుడి. ఇంకా ఎప్పుడు తెలుసుకుంటామండి? ఒక సేవకుడు ఉండవలసిన కార్యాలు ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. అయితే నీకు నాకు ఉన్న ఒక కార్యం ఏం తెలుసా? అందరిని చెప్పను, కొంతమంది ఉన్నారండి, వాళ్ళ గురించి దేవుడు బయలుపరుస్తున్నాడేమో. ఎలా అనగా మనుషులు స్వార్థప్రియులయ్యి, ఎవరండి? స్వార్థప్రియులయ్యి ధనాపేక్ష బింగములాడువారుగా. చూడండి, ఇప్పుడు దైవసేవకులు సత్యమును ప్రకటించటం మరిసి సత్య కార్యమును వదిలి ఇప్పుడు దేన్ని ఎందుకు పరిగెత్తుతున్నాడు తెలుసా? స్వార్థప్రియులయ్యి. ఎందుకు స్వార్థం తెలుసా? ధనాపేక్ష ప్రతి ఒక్క దైవ సేవకును పరిగెత్తిస్తుందండి. దేవుని బిడ్డలారా, నేను ముందే చెప్పాను, అంత్య దినములో అపాయకరమైన కాలం వచ్చేసింది. మిమ్మల్ని మీరు హెచ్చరికగా ఉంచుకోండి. దేవుడు మిమ్మల్ని చూడబోతున్నాడు, దేవుడు మీతో మాట్లాడబోతున్నాడు, దేవుడు మీ కొరకై గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. అయితే నేను చెప్పాను, ఆలోచించుకోండి దేవుని బిడ్డ, నీవేమై ఉన్నావు? ఈ పొద్దే వచ్చి దేవుడు నిన్ను పిలవబోతున్నాడు, ఏమై ఉన్నావు? ఈ పొద్దే వచ్చి దేవుడు నిన్ను తీసుకోబోతున్నాడు, నీవేమై ఉన్నావు? ఈ లోకములో మనల్ని పంపించిన ఉద్దేశం ఏం తెలుసా? ఒక చక్కని మాట మీకు చెప్తా వినండి. యేసు ప్రభు యేసు ప్రభు ఒక మాట అన్నాడు. ఏ మాట తెలుసా? నేను నా చిత్తాన్ని నెరవేర్చుకున్నట్టుగా ఇక్కడికి రాలేదు, కానీ నన్ను పంపిన నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటికే నేను వచ్చాను అంటున్నాడు. యేసు ఎవరండి? దేవుని కుమారుడు. యేసు ఎవరండి? నూటికి నూరు పర్సెంట్ దేవ కుమారుడు అని రాయబడింది. పరిశుద్ధుడు. ఆయన చెప్పే మాట ఒకటి ఆలోచించండి. నేను నా చిత్తాన్ని నెరవేర్చుకుంటూ ఇక్కడికి రాలేదు, నన్ను పంపిన నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చుటకే ఇక్కడికి వచ్చాను. దేవుని బిడ్డలారా, తండ్రి దగ్గర నుంచి యేసు ప్రభుకే దేవుని చిత్తం నెరవేర్చాలా అని ఉన్న ఆ అక్రత అక్కడి నుంచి వచ్చిన నువ్వు నేను నా తండ్రి చిత్తం ఏముంది అని తెలుసుకుని అలాగ నడిపించాలి, అలాగ నల నడవాలి, దేవుని చిత్తం తెలుసుకోవాలి, ఆ చిత్తాన్ని ఒకటే నేను నెరవేర్చాలి, దానికే ఇక్కడికి వచ్చాను అని గ్రహిస్తున్నామా?
ఒక్కసారి ఆలోచించు. యేసు నైట్ రాబోతున్నాడు నీ యొద్దకి. యేసు నీతో మాట్లాడబోతున్నానేమో. దేవుని బిడ్డలారా, యేసు నిన్ను చూస్తున్నాడు. నేను చేసే పని ఇది దేవుని చిత్తమేనా? నేను చేసే పని ఇది దేవుడికి ఇష్టముందా? నేను చేసే పని దేవుడు మెచ్చాడా? ఇలా నేను చేసే పని కోసమే నన్ను ఇక్కడికి పంపించాడా? ఇదంతా ఏదైనా ఒకటి గ్రహిస్తున్నామా? ఒకసారి ఆలోచించండి. స్వార్థ ప్రియులయ్యని మనం ఉండకూడదండి. అందుకొరకు నిన్ను నన్ను దేవుడు పిలవలేదండి. స్వార్థ ప్రియులై ఉండుట కొరక యేసు నిన్ను పిలిచిన్నాడా అనుకుంటున్నామేమో, ఒక్కసారి గ్రహించు. దాని కొరకు నేను నిజముగా దేవుడు పిలవలేదు. దేవుడు నిన్ను పిలిచింది ఒకటే, ఆయన చిత్తం నెరవేర్చుట కొరకై. యేసు అన్నట్టుగా నేను నా చిత్తాన్ని నెరవేర్చుకుంటూ, అలాగే మీరు మీ ఇష్టాన్ని నెరవేర్చుకున్నట్టుగా ఇక్కడ రాలేదు, సేవ చేయట్లేదండి. మిమ్మల్ని పంపిన తండ్రి అంటే దేవుని చిత్తం నెరవేర్చుట కొరకే ఈ లోకానికి వచ్చారు. దేవుని బిడ్డలారా, ఆలోచించుకోండి. ధనాపేక్ష లేని వారుగా మనం ఉండాలి. మొట్టమొదటిది ధనాపేక్ష లేని వారుగా మనం ఉండాలి. దూషకుళ్ళు మనం ఉండకూడదండి. యేసు ఈ పొద్దు మీతో మాట్లాడుతున్నా, ఒక్కసారి ఆలోచించు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, దైవసేవకులు అనేక మంది పరుగులు పెడుతున్నారండి, పరుగులు పెడుతున్నారు. అనేక దైవ సేవకులు పరుగులు పెడుతూ పరిగెత్తుతూనే ఉన్నారు. అయితే నువ్వు నేను ఏం చేస్తున్నావు? దేన్ని ఎందుకు పరిగెత్తుతున్నావు? ఈ లోకం ఇంకా ఉంది, మనం కూడా పరిగెత్తాలని పరిగెత్తుతున్నామా? లేదు, ఈ లోకం అయిపోయింది. దైవసేవకులందరిపై ఎత్తబడుతున్నారు. ఇక్కడ దైవసేవకులు ఉండరు. రాకడ సమయం వచ్చేస్తుంది. మధ్య ఆకాశంలో దేవుడు బోర వినబడబోతుంది. ఇంకా అది విన్న తక్షణం నువ్వు ఎత్తబడకపోతే, దేవుడు నిన్ను పంపించిన ఆ కార్యం నువ్వు చేయకపోతే, యేసు నిన్ను పంపిన ఆ ఉద్దేశాన్ని నెరవేర్చకపోతే క్వశ్చన్ మార్క్ వేసుకోండి. దేవుడు నిన్ను ఇక్కడికి ఎందుకు పంపించాడో దాన్ని కానీ నేను నెరవేర్చకపోతే, నేను నిజముగా చెప్తున్నానండి, బైబిల్లో రాయబడిన ఒక మాట, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంకి రాడు. కానీ బాగా ఆలోచించండి, పరలోకమందున్న నా తండ్రి చిత్తాన్ని ఎవరు నెరవేరుస్తారో బాగా ఆలోచించండి. ప్రభువా ప్రభువా అని పిలుచు ప్రతివాడు పరలోక రాజ్యం రాడు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్తాన్ని ఎవరు నెరవేరుస్తాడో గుర్తుకొస్తుందా? పరలోకమందున్న తండ్రి చిత్తాన్ని ఎవరు నెరవేరుస్తారో గుర్తుపెట్టుకోండి. నువ్వు నెరవేరుస్తున్నావా? ఒకసారి ఆలోచించు. నేను సేవకు పిలిచేటప్పుడు ఏ ఉద్దేశంతో సేవకు వచ్చావు? ఏ ఆలోచనతో సేవకు వచ్చావు? సేవ కొరకు ఎంత ప్రయాసపడాలని ఆశ కలిగి వచ్చావు? ఎలాంటి సేవ చేయాలనే ఉద్దేశంతో ఉన్నావు? ఇప్పుడు నీ సేవ చల్లారిపోయిందండి. నీ సేవ ఇప్పుడు లేదండి. ఇప్పుడంతా ఏంది తెలుసా? సేవ లేదు, కానీ ఉన్న ఉన్న కొద్ది మందిని ఎలాగ కాపాడుకోవాలి, ఉన్న మందిని ఎలాగ రక్షించుకోవాలి, ఉన్న వారి దగ్గర నుంచి ఎలాగ వసూలు చేయాలి, ఉన్న వారి దగ్గర నుంచి ఎలాంటి మాటలు మాట్లాడితే వాళ్ళు మనకి ఇస్తారు అన్న ఉద్దేశములకు వెళ్ళిపోయారు. గుర్తుపెట్టుకో, ఈ పొద్దు యేసు నీ దగ్గరికి వస్తున్నాడు. ఈ మాట వింటున్న నీకు దేవుని ప్రసన్నత, దేవుని కృప నీ మీద వచ్చునుగాక. ఏమండి, నిన్ను చూస్తున్న దేవుడు గుర్తుపెట్టు. నన్ను చూస్తున్న దేవుడు కాదే కాదండి. దేవుడు నిన్ను చూస్తున్నాడు. దేవుడు నీతో మాట్లాడబో మాట్లాడుతున్నాడు. ప్రియుడా, ఒక మాట, అన్ని సీమలు మనం వర్ధిల్లే వ్యక్తులుగా జీవించాలి. సేవిసులు అతి వేగముగా మనము వర్ధిల్లుచూ ఉండాలి. ఎందుకంటే సేవ అనేది దేవుని తోట. యోహాను పదహైదులో ఒక మాట రాయబడిందండి. యోహాను రోజు యోహాను సువార్త పదహైదులో ఒక మాట క్లీన్గా మనతో మాట్లాడుతుంది. ఏమని తెలుసా? చూడండి, చదువుతాను. నేను నిజమైన ద్రాక్షవల్లిని, నా తండ్రి వ్యవసాయకుడు. నాలో ఫలింపలేని ప్రతి తీగను, గుర్తుపెట్టుకోండి, నాలో ఫలింపలేని ప్రతి తీగను ఆయన ఎవరు? పరలోకమునున్న తండ్రి తీసి పారవేయును. ఇంకొకటి రాయబడింది, ఫలించే ప్రతి తీగ మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలో పనికిరాని తీగలను తీసివేయును. వ్యవసాయకుడు ఆయనే. ఒకవేళ నీవు ఫలింపలేను, ఫలం ఫలమని ఇవ్వలేని ఒక చెట్టుగాను తీగగాను నువ్వు ఉంటే దేవుడు నిన్ను పనికిరాని తీగగాను కట్ చేసి పారవేస్తాడండి. ఎందుకు?
గుర్తుపెట్టుకో. స్టార్టింగ్లో నీ దగ్గరికి ఎంతమంది వస్తున్నారు, ఎలాంటి సేవని చేస్తున్నావు, ఎలాగైనా దేవుని నామం మహిమపరచాలని ఎలాంటి ప్రార్థన చేస్తున్నావు, దేన్ని ఎద్దు పరిగెత్తుతూ ఉన్నావు, నాకు దేవుడు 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 దేవుడిని ఎలాంటి ఆలోచనలో నీవు ఉన్నావు, ఇప్పుడు దే ఇప్పుడు ఎలాంటి ఆలోచనలు నడుస్తున్నావు? దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించు. నీ పనికొచ్చే తీగలాగా ఉన్నావా, పనికి రాని తీగలాగా ఉన్నావా? ఒకసారి జ్ఞాపకపరచుకో. యేసు ఈ పొద్దు నీతో మాట్లాడుతున్నా. ఇంకొక మాట, నా యందు నిలిచి ఉండి మీ యందు నేను నిలిచి ఉందు. మీరు తీగల వల్లనే నిలిచి ఉంటేగానే తనంతట తను ఎలాగా ఫలింపలేరు. అంటే లోక కార్యాలు చేస్తూ, లోక మాటలు మాట్లాడుతూ, అంటే దేవుని పిలుపును దేవుని దర్శనాన్ని వదిలి వేరే ఒక మార్గంలో మనం పరిగెత్తితే మనం దేవుళ్ళో నిలిచి ఉన్నట్టు కాదండి. ఇందాక చెప్పినట్టుగా పరలోకమందున నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చబడే పరలోక రాజ్యంకి అంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చేవాడికి మాత్రమే ఆయన మార్గములో, ఆయన దర్శనములో, ఆయన పిలుపులో పరిగెత్తుతున్నావు. ఆయన కార్యాన్ని వదిలితే, వేరే మార్గంలో వెళితే నువ్వు నిజముగా గుర్తుపెట్టుకో, వేరే మార్గంలో పరిగెత్తుతావు. యేసు నిన్ను చూస్తున్నాడు, జ్ఞాపకపరుచుకో, నిన్ను సరి చేసుకో. ఈ మాటలు దేవుడు దీవించునగా, ఈ మాటలను బట్టి నీవు సంతోషముగా, ఈ మాటలను బట్టి సమృద్ధిగా, ఈ మాటలను బట్టి ఆశీర్వాదకరంగా నీవు ఉండాలి అని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే దేవుని బిడ్డలారా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, గ్రహించు. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేయకముందు ఒక మాట, ఇలాంటి మంచి మంచి కొన్ని కొన్ని మాటలు మీరు వినాలన్నా, ఇలాంటి కార్యాలు మీరు ఇంకా మాతో మాట్లాడాలని మీకు ఉద్దేశం ఉన్నా గ్రహించండి. ప్రతిరోజు నైట్ తొమ్మిది గంటలకు లైవ్, పది నుంచి ఇరవై నిమిషాల వరకు ఈ మాటలు మాత్రం ఉంటుంది. తొమ్మిది నుంచి తొమ్మిది ఇరవై వరకు ఈ మాటలు ఖచ్చితంగా ఉంటుంది. మీరు వినండి. ఒకవేళ ఆ టయానికి మీరు చూడలేకపోయిన సిచ్యువేషన్ వచ్చినా గ్రహించండి, ఆ టయానికి మెసేజ్ ఉంటుందని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వరకు ప్రతి ఒక్కరికి లైక్, ప్రతి ఒక్కరికి ఆ లింకులు వస్తాయి, చూడండి. దేవుణ్ణి మనం మహిమపరచండి. మీరు ఆశీర్వాదం ఆశీర్వాదముగా ఉండండి. అది మాత్రం కాకుండా నా కొరకు, మా కొరకు, మేము చేసే సేవ కొరకు మీరు ప్రార్థించండి. మేము కర్ణాటకలో సేవ చేస్తున్నాం. ఆంధ్ర సొంతూరు వచ్చే శ్రీకాళహస్తి, ఇప్పుడు కర్ణాటకలో ఉండి మేము సేవ చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, మా కొరకు ప్రార్థన చేయండి, మా సేవ కొరకు ప్రార్థన చేయండి. మేము చేస్తున్న రెండు దగ్గర సేవ చేస్తున్న ఆ కార్యాల గురించి కూడా ప్రార్థన చేయండి.
దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు ఇంకా ఒకరు సపోర్టుగా ఉంటుందని నేను దేవుని నామమున మహిమ తెచ్చుకో ప్రార్థన చేస్తా. కర్తను నీతివంతుని స్వరూపనాగి తందే నీకు స్తుతి స్తోత్రం. వింటున్న ప్రతి ఒక్క బిడ్డను బలపరిచి రెక్కల చాటున మరుగుపరుచుకో. ఇంకా ఆశీర్వాదకరంగా బిడ్డలు నడిపించు. ఇన్న మాటను హృదయంలో ఉంచుకొని ముందుకెళ్ళుటకు సహాయం చేయి. యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise lord. రేపు కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును కాక.